Hi friends, welcome to my channel Soujanya Lagadapati. So ఇవాళ మనం చికెన్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా ఒక బాండి తీసుకొని పొయ్యి మీద పెట్టి అది దాంట్లో వాటర్ ఉందా లేదా అని చూస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ పోసుకొని అది వేడెక్కాలన్నమాట. అది వేడెక్కే లోపల మనం ఏం చేద్దామంటే చికెన్ తీసుకుందాం. శుభ్రంగా ఫ్రెష్గా కడుక్కుందాం అనమాట. నీట్గా కడుక్కొని ఒకటికి రెండు సార్లు కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకొని ఆ బౌల్లోకి మసాలా కలిపేసుకుందాం. ఏం చేశానంటే నేను ముందుగానే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపి మిక్సీ పట్టేసేసాను. సో ఇది వేడెక్కిందనమాట. ఆయిల్లో వేసేసి శుభ్రంగా దాన్ని వేగనివ్వాలన్నమాట. ఏంటంటే మనం పచ్చి అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా, అందుకని ఒకసారి బాగా నూనెలో వేగనిస్తే నూనె పైకి తేరిన తర్వాత చికెన్ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా. మనం కొంచెం స్పీడ్గా అవ్వాలి అనుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని కూడా దాన్ని వేపుకోవచ్చు. నేను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుతున్నాను అనమాట. బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా జారంతా శుభ్రంగా ఉండాలి. జారు మొత్తం మూతకు కూడా ఉంది, అది కూడా తీసి అందులో వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. చెప్పాను కదా, బాగా వేగనిచ్చి అదిగోండి నూనె పైకి తేరి బాగా కనిపిస్తుంది. అదిగోండి నూనె అలా తేరిన తర్వాత మనం ముక్కలు వేసుకుంటే అంటే బాగా వేగుతుంది, పచ్చివాసన పోతుంది అనమాట. దానికోసం అంతసేపు వేపాము. ఎందుకంటే మనం టమాటాను కూడా మిక్సీ పట్టేసేసాం, అంటే గ్రేవీ రావడానికి. నేను చేస్తుంది పులుసు కూర, ఫ్రై కాదు. పులుసులాగా చేసుకుంటే ఏమవుతుందంటే నలుగురికి అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇందాక చికెన్ కడిగి ఒక బౌల్లో పక్కన పెట్టాను కదా, కొంచెం నీరు వాడింది. మా పిల్లలు దాంట్లో లెగ్ పీసులు కావాలని అడిగారు, వాళ్ళిద్దరికీ చెరొక పీస్ తీసుకొచ్చాం.
వాటికి ఘాట్లు పెట్టించాను, మసాలా బాగా లోపలికి పడుతుందని. దీన్ని మనం వేరే విధంగా కూడా చేసుకోవచ్చు. ముందు తెచ్చుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు అన్నీ పట్టించి కాసేపు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టి కూడా మనం చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఆన్ the spot తెచ్చినప్పుడు ఎలా చేయాలి అనేది మాత్రమే నేను చెప్తున్నాను. అలా బాగా నూనెలో వేగిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకొని అంతా బాగా కలిపేసేసి నూనెలో బాగా వేగనిస్తే చాలా బాగుంటుంది. కర్రీ అయితే ఎక్సలెంట్, ఎంత బాగా కుదిరిందో. నేనే చేశానా అన్నట్లు అనిపించింది ఫస్ట్ టైం నాకు కూడా. అన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టాను కదా మిక్సీ, అందుకని. ముక్కలు శుభ్రంగా కలుపుకోవాలి. బాగా కలవనిస్తే ముక్కంతా నూనెలో బాగా వేగుతుంది. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇందాక నేను ముక్కలకి ఉప్పు పసుపు విడిగా పట్టించలేదు కదా, అందుకని సాల్ట్ కూడా. ఇంకా ఏంటంటేనండి, మనం చికెన్ కూరకి శనగ నూనె అంటే పల్లీ ఆయిల్ ఉంటుంది, గ్రౌండ్ నట్ ఆయిల్, దాంతో కూర చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ రిఫైన్డ్ ఆయిల్స్ కన్నా కూడా గ్రౌండ్ నట్ ఆయిల్తో కర్రీ చేస్తే, ఈ కర్రీ అని కాదండి, ఏ కర్రీ అయినా మ్యాక్సిమం. సో ఇందాక పసుపు ఉప్పు వేసాను కదా, కారం కూడా, ఎందుకంటే ఆల్రెడీ ముక్క ఆల్మోస్ట్ ఏగిపోయింది, కారం కూడా వేసేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. ముక్క బాగా పడుతుంది, ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. 50% వేగింది, ఇంకా 50% ఉప్పు కారం మసాలా అన్నీ వేస్తే బాగా పడుతుంది ముక్కకి.
ముక్క చెదురుతుందని నేను స్లోగా కలుపుతున్నాను. ఆల్రెడీ ముక్క వేగిపోయింది. కొంచెం గరం మసాలా. గరం మసాలా తగిలితే ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ సూపర్. అది కూడా ఫ్రెష్గా పట్టుకుంటే ఇంకా భలే ఉంటుంది. బట్ మేము ఆల్రెడీ ఏం చేస్తామంటే ముందే స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం ఒక బాటిల్లో. ఇదనమాట ఫైనల్గా చికెన్ రెడీ అయిపోతుంది. ఇంకేం లేదు, 1 మినిట్ ఇంకా అలాగా చూస్తాను ఉప్పు కారం అన్నీ సరిపడినాయా లేదా అనేసేసి. ఓకే, ఏదైనా తక్కువైతే కొంచెం గరం మసాలా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనేసేసి కొంచెం తగిలించాను లాస్ట్లో. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేను యాక్చువల్లీ పల్లెటూరులో ఈ కర్రీ చేస్తున్నాను, ఇక్కడ కొత్తిమీర త్వరగా దొరకదు. బట్ అమ్మమ్మ ఏదో ఉంది అని చెప్పి అన్నారు. కొంచెం కారం కూడా కొంచెం తగ్గింది, అందుకని కారం కూడా మన రుచికి సరిపడినంత చూసుకొని వేసుకోవాలండి ఏదైనా కానీ. ఓకే, ఫైనల్గా చికెన్ రెడీ అయిపోయింది. ఇంట్లో ఉంది అనేసేసి అమ్మమ్మ కొంచెం కొత్తిమీర, ఎంత 2 రెబ్బలే దొరికింది. ఓకే పోనీలే పర్లేదు అనేసేసి వేసాను. ఆ స్మెల్ తగిలితే ఆ ఫీల్ వేరు కదా, అందుకని. గ్రీనరీగా భలే ఉంది కదా. ఫైనల్గా chicken curry ready. Thank you. Thanks for watching. Please like, share and subscribe.